KBR news కి స్వాగతం.
కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజల సౌకర్యార్థం ప్రతిష్టాత్మకంగా రోడ్లు, డ్రైనేజీలు వేగవంతంగా నిర్మాణ పనులు చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన అధికారులు మాత్రం కాంట్రాక్టర్ల కనుసైగలో నిర్మాణాలు చేపడుతున్నారు. ఇదే మాదిరిగా జగ్గంపేట గోకవరం రోడ్డు నుండి శ్రీరామ్ నగర్ మీదుగా గురప్పాలెం రోడ్డు వరకు ప్రజలకు ప్రయాణం సులభతరం అయ్యేందుకు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముందుకొచ్చి ఈ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు. అయితే పంచాయతీరాజ్ ఆధ్వర్యంలో ఈ రోడ్డు నిర్మాణ పనులను కాంట్రాక్టర్లకు అప్పగించారు. అయితే ఆ కాంట్రాక్టర్లు రోడ్డు డ్రైనేజీకి ఎంతవరకు న్యాయం చేస్తున్నారో పంచాయతీరాజ్ అధికారులు చూడవలసి ఉండగా, తూతూ మంత్రంగా నిర్మాణ పనులు చేస్తున్న పంచాయతీరాజ్ అధికారులు పర్యవేక్షణ శూన్యంగా మారింది. దీనిపై వివరాలు సేకరించడానికి పంచాయతీరాజ్ జేఈ కార్యాలయానికి KBR news వెళ్ళగా, మీకు సమాధానం చెప్పవలసిన పని లేదని, మీరు రిపోర్టర్లని ఆధారం ఏమిటని ప్రశ్నించడం విడ్డూరంగా ఉంది. అయితే నిర్మాణ పనులు చేస్తుంటే పనులను పర్యవేక్షించవలసిన పంచాయతీరాజ్ అధికారులు పంచాయతీరాజ్ కార్యాలయంలో ఫ్యాన్ కింద కూర్చొని సేద తీర్చుకుంటున్నారు. దీనిపై రాజకీయ నాయకులు, ఉన్నత అధికారులు దృష్టి పెట్టి రోడ్డు డ్రైనేజీ నిర్మాణ పనులు నాణ్యత కలిగిన మెటీరియల్తో నిర్మాణ పనులు చేపట్టాలని పలువురు కోరుతున్నారు.
కూటమి ప్రభుత్వం రోడ్ల నిర్మాణాలకు ఏంటంటే కృషి చేసి ప్రజల బాగోగులు చేయడానికి చూడటానికి నిర్మాణాలు చేపట్టినా సరే ఇక్కడ అధికారులు మాత్రం ఆ రోడ్డు నిర్మాణంలో కూడా దగ్గరికి లేకుండా, ఎవరు లేకుండా, అధికారులు లేకుండా మొక్కుబడికి మాత్రం తూతు మంత్రం కదా మాత్రం డ్రైనేజీలు, రోడ్లు కూడా నిర్మాణాలు సాగిస్తున్నారు. ప్రస్తుతానికి ఏంటంటే జగ్గంపేట PR Panchayati Raj అధికారులు ప్రస్తుతానికి ఏంటంటే ఇక్కడ డ్రైనేజ్ వేస్తున్నారు, రోడ్డు వేస్తున్నా సరే అసలు మొక్కుబడిగా ఉండడం అధికారులు మాత్రం ఉండటం ఇక్కడ. గోకవరం రోడ్డుని ఆనుకొని చివరి వరకు కూడా అప్రద రోడ్డుని గుర్రపాలెం రోడ్డు వరకు కూడా ఇది ఆనుకొని ఉంటది. ఈ రోడ్డు వేయటం వల్ల చాలా మందికి సులభతరం అవుద్ది ప్రయాణికులకు కూడా. అటంటే రౌండ్ సిరిగి వెళ్ళేది ఇక్కడ చిన్నది నెహ్రూ కాలనీలో చిన్న బ్రిడ్జ్ ఉంది, అది 3 అడుగులు 4 అడుగులు బ్రిడ్జ్ ఉంది. కానీ ఈ రోడ్డు బ్రిడ్జి వేయటం వల్ల కూడా, రోడ్డు వేయటం వల్ల కూడా ప్రజలకు కూడా చాలా సౌకర్యంగా ఉంటది. కానీ ఏంటంటే ఈ రోడ్డుని కూడా సరిగ్గా వేయటం లేదు, సక్రమంగా వేయటం లేదు. డ్రైనేజ్ కూడా అలాగే ఉంది, అధ్వానంగా ఉంది. ప్రస్తుతానికి ఏంటంటే పంచాయతీరాజ్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. అక్కడ రోడ్డు నిర్మాణం కూడా PR ద్వారా జరుగుతుంది అన్నారు. ఆ కాంట్రాక్టులు వేరే వరకు ఇచ్చారట, అది ఎంతవరకు ఇచ్చారో ఏటో కూడా తెలియలేదు. ఈ పంచాయతీరాజ్ అధికారులు కూడా ప్రస్తుతానికి అద్దెమట్లేదు. ప్రస్తుతానికి ఏమన్నా ఆఫీస్కి వచ్చాం, ఆఫీస్ దగ్గర ఏమన్నా వివరాలు అడిగి తెలుసుకుంటాం. రహదారి నిర్మాణం చేస్తున్నారు, అది ఏంటంటే ప్రతిష్టాత్మకంగా జరిగే ఆ రోడ్డు పనులు కూడా, డ్రైనేజీలు కూడా ఇక్కడ ఏంటంటే పంచాయతీరాజ్ అధికారులు కూడా దానికి సమాధానం చెప్పరంటున్నారు. అసలు దేనికి చెప్పరు అంటే రిపోర్టర్లు కూడా సమాధానం చెప్పరా?
సమాధానం చెప్పండి, ఎక్కడ చెప్తే ఇప్పుడు అడగండి, చెప్తారు.
ఇప్పుడు లోపలికి రాకూడదు, చెప్పకూడదు, అడగకూడదు అంటే అసలు ఏంటి, ఎంత నిధులు శాంక్షన్ అయింది, సమాధానం చెప్పాలి కదా. అయ్యి కూడా చెప్పకుండా మేము చెప్పాం, కెమెరా ఆన్ చేయండి ఆఫ్ చేయండి అంటే ప్రెస్ వాళ్ళతో అలాగే మాట్లాడతారండి. చెప్పండి సార్. అయితే ఇంతకే రోడ్డు వేస్తున్నారు కదా,
మీరు ఎవరో నాకు తెలియదు ఇంతవరకు.
స్టేట్మెంట్ ఇచ్చేసుకుంటే సరిపోదు.
ఓకే అండి, పద్ధతి అండి.
పద్ధతి ఉంది కదా దేనికి.
చేశాను కదండి, మీకు కాల్ చేశాను.
కాదు, మీరు ఎవరో తెలియదు నాకు ఇంతవరకు. కాల్ చేసి అంటే మీది ఒకే పని కాదు, కాదు మీది ఒకే పని నాకు.
ఏమండి, ప్రెస్ అని వచ్చాం, ప్రెస్ అని వచ్చాం. ప్రెస్ అని అంటే అందరికీ తెలిసి ఉంటుందండి.
ఎక్కడ కాదు,
100 మంది ప్రెస్ ఉంటారు, 100 మంది మీకు తెలుసండి. అది
కొంతమంది తెలిసిన ఉంటారు, పరిచయం చేసుకోవాలి కదా
పరిచయం అండి. మీకు పరిచయం ముందే అయిందండి. గత 5 years 10 years బ్యాకే పరిచయం అయిందండి.
బాబు. అది ముయ్య మనకంటే ముయ్య మూసుకో.
ఆగండి ఆగండి, 10 years అయిందండి, 10 years అయిందండి అది. అలా కాదండి, మీరు సమాధానం చెప్పండి, పర్లేదు, మీరు సమాధానం చెప్తున్నాం.
అలా కాదు, అది పద్ధతి కాదు.
10 years అయిందండి. 10 years నుండి మీరు పరిచయమే, మేము పరిచయం లేదంటున్నారు.
మీరేం
ఈయన 20 years నుండి ఈయన పరిచయమే.
భాస్కర్, మీరేం మాట్లాడడం చెప్పండి మాట.
అలా కాదండి,
మీరు అలా కాదు, మీరు ఎవరో ఎందుకు వచ్చారు అడగకుండా మేము ఏదో పని మీద ఉన్నాం ఏదో.
దెబ్బలాట వచ్చినట్టు కాదండి. ఆయన ఎందుకు వచ్చారు, కెమెరా ఆపండి చెప్పండి అంటే మాట్లాడమంటే డైరెక్ట్గా మాట్లాడతామండి.
మరి ఆపరా కాదు, కెమెరా అందరూ తీస్తారు, తీయండి.
అండి
ఊర్లో అందరూ కెమెరాలు తీయండి. మీరు ఆ ఊళ్ళో మీకు వచ్చి తీయడు
సరే అండి. అయితే మీరు ప్రెస్కి సమాధానం చెప్పే రూల్ ఇదేనండి.
ఏది అసలు మీరు ఎవరో తెలియదు నాకు.
అక్కడ రోడ్డు పనులు
మీరు ప్రెస్ కాదు, నాకు ఏంటి చెప్పండి.
ఏండి మీకు తెలియదు కదండి.
మీరు ప్రెస్ కాదు, నాకు తెలియదు. అవును.
సరే అండి, వదిలేయండి అయితే.